నేను మంత్రిగా ఉన్నప్పుడు, ఎందుకంటే ఇక్కడ నేను శాసనసభ్యురాలుగా ఉంటే నేనేం చేయలేదు, ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళే పని చేయాల్సి ఉంటుంది. కానీ నాకు ఒక అవకాశం ఏమొచ్చింది, మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా మొత్తం కూడా పని చేయడానికి నాకు అవకాశం వచ్చింది. అప్పుడు మరి ధర్మాలకు నా పుట్టినూరు, మరి ఈ ఊరికి ఏదో కొంత సహాయం నా చేతనైన కాడికి చేయగలిగినటువంటి విధంగా నేను చేద్దాం ఈ ఐదేళ్లలో అనేటటువంటి విధంగా మరి ఈ గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమం చేసినప్పుడు స్కూల్ బిల్డింగ్లు కానీ, మోడల్ స్కూల్ కానీ, కస్తూర్బా స్కూల్ కానీ, అదేవిధంగా హాస్టల్ కానీ, నీళ్ళ ట్యాంక్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ, జూనియర్ కాలేజ్ కానీ, కాలేజ్ బిల్డింగ్ కానీ, గర్ల్స్ హై స్కూల్కి బిల్డింగ్లు కానీ, ఈ గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు నా వంతు పూర్తి సహాయ సహకారం చేసిన. అప్పుడు అందరూ ఏమన్నా అమ్మ కోయిల్ సాగర్ నుంచి ధర్మాల చెరువుకు నీళ్లు రావాలి, ధర్మాల చెరువుకు నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉందంటే మొత్తం ధర్మాల చెరువు నీళ్ళు అందించడానికి అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులతోన మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేపించి, ఎస్టిమేషన్ చేపించి ప్రభుత్వానికి సమర్పించాం. దాని తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలంగాణ వచ్చింది. ఆ ఐదు సంవత్సరాలు కూడా ధర్మాలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే. ఆయన ఏం చెప్పిండు, అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినా అని చెప్పిండు. మరి అభివృద్ధి కోసం పార్టీ మారిన వాళ్ళు ధర్మాలకు ఏం చేసిందో ఒక్కసారి మేము గుండె చేసుకుని అడగాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఆ కోయిల్ సాగర్ నుంచి మన చెరువుకు నీళ్లు రావాలంటే ఖచ్చితంగా మనం ఉంటేనే సాధ్యమైతుంది. మన ధర్మాల మీద ప్రేమ ఎవరికి లేదు. నేను ఇంటికోసం ఒక ఆయన మా తమ్ముడు, నేను తమ్ముడు అంటే తప్ప రక్తం పంచుకొని పుట్టింది కాబట్టి తమ్ముడు నేను అనాల్సిందే, మా నాయనని గౌరవించాల్సిందే, చిత్తూరు నర్సిరెడ్డి కొడుకు కాబట్టి. కానీ ఆయన గుణగణాలు ఒక్కటి కూడా ఆయన లోపల లేవు. తన ఇంటికి నుంచి కాలు గోరు దాకా చూస్తే ఎక్కడ కూడా మా నాయన గుణాలు లేవు ఆయనకు. మరి ఎక్కడ గుణాలు వచ్చినాయో తెలియదు. మా అమ్మ గుణం కాదు, మా నాయన గుణం కాదు. మరి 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 భార్య చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది, అంటే ప్రభావం ఎక్కువ ఉన్నట్లయింది. ఎందుకంటే ఒక ఇల్లు పైకి రావాలన్నా ఆడదే, ఒక ఇల్లు నాశనం కావాలన్నా ఆడదే. ఒక ఇల్లు మంచిగా నడపాలన్నా ఆ ఇంట్లో ఆడి మనిషి చక్కగా ఉంటే ఇల్లు ముందు మంచిగా పోతుంది. ఆ ఇంట్లో ఉన్న ఆడాయమ్మ చక్కగా లేకుండా ఇల్లు నాశనం అయిపోతుంది. ఈరోజు ఈ ఊర్లో పుట్టి మరి ఇప్పుడు మక్తల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఈ ఊరికి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాయన చచ్చిపోయాక మూడుసార్లు ఎమ్మెల్యే నేనే చేసిన. నాయన అయితే ఇంట్లోకెళ్ళి బయటనే పెట్టింది ఆయనను. ఆయన ఆయన భార్య పద్ధతి నచ్చక ఇంట్లోకెళ్ళి బయటనే పెట్టింది. ఇంట్లో నేనేకుండా మీకు అందరూ చాలా మంది తెలిసింది ఆ సంగతి. నాయన చనిపోయినాక మరి తమ్ముడు కూడా చనిపోయింది, ఇద్దరు లేరు. ఏ నాయన పేరు నిలబెట్టాలంటే ఎవరు కొడుకు ఇంటికి? మరి కొడుకు అని చెప్పి తీసుకొచ్చి అందరిని అడుక్కొని నిలబెట్టి అందరు దండం పెట్టి ఎమ్మెల్యేని గెలిపిస్తున్నారు. ఎమ్మెల్యేని గెలిపించినాక ఆ ఎమ్మెల్యేని గెలిపించి మొత్తం వెనక తిరిగి మొత్తం ఈ ప్రాంతానికి ఏం కావాలో మొత్తం అందరికీ వచ్చిన వాళ్ళకు అందరికి అందరికి సహకారం చేసుకుంటా, ఎవరు వచ్చినా మాట్లాడుకుంటా, అందరికీ అండగా వండుకుంటూ వచ్చిన. ఆ తర్వాత నేను మంత్రి అయినప్పుడు ఓడిపోయింది. అవతల మక్తలు రెండు కాన్స్టిట్యున్సీలని నారాయణపేట మక్తల ఓడిపోయింది. ఓడిపోయినప్పుడు కూడా ఈ ప్రాంతానికి మొత్తం నేను సేవ చేసిన. ఓడిపోయినా ఇది నాయన పేరు నిలబెట్టాలి, ఈ ప్రాంతంలో నాయన ఎంతో మందికి సేవ చేసి నేను పని చేయాలి, ఈ ప్రాంతానికి నా చేతనైన కాడికి పని చేయాలని పని చేసుకుంటూ పోయినా ఎవరు వచ్చినా సాయం చేసినా, ఎవరు వచ్చి పని పని చేసినా, ఈ ప్రాంతానికి ఏం చేయడానికి నా శక్తిని చెప్తున్న కాడికి పని చేసిన. మరి ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ఎన్నికలు కూడా గెలిపించిన. అందరూ ఒక్కడే గెలిచిండు పోయినసారి, మీకు అందరూ తెలుసు. ఈ మొత్తం ఈ పార్లమెంట్ గెలిచింది ఆయన ఒక్కడే. అందరి చేతులు మొక్కి దండాలు పెట్టి ఎవరన్నా మేమైనా ఏమైనా చేయం, ఇట్లా అంటాడు అట్లా అంటాడు నేను చేయమన్నాం. అయ్యా మీకు దండం పెడతా నా ముఖం చూసి, ఇది ఒక్కసారి ఓటైంది నా ముఖం చూసి, ఆ తర్వాత ఆయన ఇష్టం, నాయన కోసం నా కోసం ఇది ఒక్కసారి మీరు ఓటు అందరి చేతులు పెట్టి దండాలు పెట్టుకుని అందరు మొక్కుకి ఆయన గెలిపించుకున్నాం పోయినసారి. సరే పోయినసారి గెలిపించుకున్నాం. ఆయన అధికారం కావాలనుకున్నాడు, అధికార పార్టీలో పోయి నిడిచిపెట్టి కాంగ్రెస్ లో గెలిచిండు, అధికారం కావాలనుకున్నాడు, ఇంకా భార్య మాట అయినాడు, పోయిండు. సరే వాళ్ళ ఎవరి వ్యక్తిగత అభిప్రాయం మనం తప్పుపట్టడానికి లేదు, నాకు నచ్చలేదు కాబట్టి నా అభిప్రాయం నాకుంది, ఆయన అభిప్రాయం ఆయనకుంది. మరి ఈరోజు ఆయన ఐదేళ్ళు అధికారంలో ఉండి అధికారం ఆయన ఏం చెప్తారు, అధిక అభివృద్ధి చేయకే పార్టీ మారినానే. మరి ధనవారికి ఏమైనా చేసిండా మీరు చెప్పండి ఒకసారి. ఈ ధనవారికి ఏమైనా చేసిండా? మరి కేసీఆర్ కొడుకు మా ఊరికి కావాలి అడగొచ్చు ఏమైనా చేసిండా ఈ ఊర్లో? బ్రిడ్జ్ ఉంది మన ఊరు దాటితే కాలువ మీద ఆ చెరువు కింద బ్రిడ్జ్, ఆ ఊరు బ్రిడ్జ్ కలుగొమ్మ దాటితే మొత్తం దాని మీద మొత్తం దిగిపోయింది. ఆ భూమి మొత్తం ఆంజనేయ స్వామి గుడి కాడ మొత్తం దిగిపోయింది కిందకి, ఎప్పుడు భూమి కాంతలో తెలియని అట్లా ఉందని. నేను వచ్చినప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడు అధికారులకు ఫోన్ చేసి చెప్తున్నాయ్యా, ఆ బ్రిడ్జ్ ఎమ్మెల్యే చేయండి, అది చేయాలి, చాలా పాత బ్రిడ్జ్ పాతగా అయిపోయింది, అది ఒక్కటి చేయండి, రోడ్లను చేపించాక బ్రిడ్జ్ని చేపియండి అని అధికారులకు ఫోన్ చేసి చెప్తా. ఆ బ్రిడ్జ్ చేయండి, ఆ చెరువు కట్ట చేయండి, దాన్ని మొత్తం చెట్లు మర్చిపోయింది, మొత్తం ఆ చెట్లు తీపిచ్చి దాన్ని శుభ్రం చేయండి, అది చూడబుద్ధి కాదు మొత్తం ఊర్లో, అది మొత్తం దాన్ని సాఫ్ చేయండి అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్పిపోతా. అరుణమ్మ చెప్తే మీరు పని చేస్తారా? మీరు ఆయన చెప్పడానికి ఆయన చెప్పడానికి అరుణమ్మ చెప్తే పని చేస్తారా? అది చేయడానికే లేదు, అది చేయడానికే లేదు, అట్లే అర్థమైతుంది. ఖచ్చితంగా దాన్ని మన అరుణమ్మనే చేపిస్తుంది, చేపిస్తుంది. చేపడానికి వాడు గమ్మునటువంటి నాయకులు కేసీఆర్ దగ్గర కూడా ఇది మా ఊరికి రావాలి, ఇది చేసి ఊరికి చేతకానటువంటి దత్తమ్మ ఎమ్మెల్యే. మరి వాళ్ళు ఏం చెప్పారు ఈ ఊరికి? ఏం చేపించలేరు. మీరు పోయినసారికి పోయినసారి మనం చెరువుకు నీళ్లు నేను ఉన్నప్పుడు ఎస్టిమేషన్ లేపించి ఇప్పటిదాకా అది రాజేందర్ రెడ్డి ఏం చెప్పాడు? ఆయన ఈ ఊళ్ళో చేయమని ఎట్ట చేస్తున్నా చూస్తాను, ఎట్ట చేస్తున్నా పోయినసారి నాకు చూపిస్తావా తెమ్మని తెమ్మని ఏమని నేను చూస్తా. ధర్మాల వాళ్ళు నీళ్ళు ఎట్ట చేస్తా చూస్తా, నా తోపుకొచ్చి నా కాడకాడ పడితేనే నీళ్ళు వస్తే నీళ్ళు రావని రాజేందర్ రెడ్డి చెప్తాడు. అంటే ఎమ్మెల్యే ఎందుకు ఏం దేనికి ఎమ్మెల్యే నువ్వు? నువ్వు మెడికల్ కాలేజ్ నడుపుకోనికి ఎమ్మెల్యేనవా, వ్యాపారం చేయడానికి ఎమ్మెల్యేనవా, ప్రజలకు సేవ చేయడానికి ఎమ్మెల్యేనవా? ఈరోజు ధన్వాడను పూర్తిగా ఒక పక్క ఈయన ఉండి ఒక పక్క ఈయన ఉండి నడుమ ఉన్న ధన్వాడకు ఒక్క పని కూడా చేయనటువంటి వాడు ధన్వాడ ప్రజలందరూ పూర్తిగా కాల్సినటువంటి అవసరం ఉంది. మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ధన్వాడలో ఆత్మాభిమానం ఉన్నోళ్ళు, ధన్వాడ మండలంలో ఆత్మాభిమానం ఉన్నోళ్ళు ఒక్కొక్కరు కూడా ఈరోజు మా గర్భం ఏం చెప్తారు? ఆయమ్మ అరుణమ్మ ఇక్కడికి ఏం పని, ఏమిటి కోసం ఆయన మీదకి అంటారు. ఎవరు? నా తమ్ముడు. ఏంటి కోసం వీడికి? ఆయనకి ఇలా ఏముంది, ఏం ఏముంది ఆయనకి? ఆయనకి ఏం హక్కున్నాడు? ఈ రోజు ఆడపిల్లలు ఇంట్లో ఇద్దరు కొడుకోటు బీద వాళ్ళు గుడిసెలలో కూడా ఆడబిడ్డకు పాల భాగం ఇస్తుంటారా లేదా? ఇస్తుంటారా లేదా? నేను వాళ్ళ పాల భాగాన్ని పంచుకోలేము, నేను ఏ భాగం పంచుకోలేము. కానీ అన్ని అబద్ధాలు ఎప్పుడు తిరుగుతారు. ఎందుకంటే నోరు ఉంది, వాళ్ళకి ఆ నోరు బాగాలేదు, వాళ్ళైతే మనం దిగజారలేము. ఏమో మన మర్యాద మన నాయన గుణాలు మాకుండవు. మంచి గుట్టుగా మనం ఏదున్నా కడుపులో పెట్టుకొని అన్ని మింగుకొని పని చేసుకొని పోయేటోళ్ళము. మర్యాద కోసం బతికేటోళ్ళము. మర్యాద ముందు మర్యాద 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 కోసమే ఈరోజు మా నాయన బతికేంతకాలం మర్యాద కోసం బతికిండు. మేము కూడా పేరు కోసమే బతుకుతున్నాం, మర్యాద కోసం ప్రజలు పనిచేయడానికి బతుకుతున్నాం. కానీ పైసల కోసం బతుకుతున్నాం. మేము మొత్తం పైసలే పైసలు. ఒక ట్రాక్టర్ శాంక్షన్ చేస్తే పైసలు కావాలి, ఒక రోడ్డు శాంక్షన్ చేస్తే పైసలు కావాలి. ఇక మొత్తం మొత్తం చెరువు కట్ట అయితే నీ చెరువు కట్ట, యా చెరువు కట్టకైతే ఇంకా నా ట్రాక్టర్ ఇక సంచులు మోసి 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 పైసలని మోసి మోసి అయిపోవాలి అక్కడ. మరి ఇటువంటి పని మా ఆయన మాకు నేర్పలే. ఆయన పెళ్ళ నేర్పింది. మరి ఏం చేయాలి? మా కర్మ, మా కర్మ అది. ఎందుకంటే మా నాయన పేరు ఈ రోజు వాళ్ళు మా నాయన ఎంతో కష్టపడి సంప ఎవరు దిక్కు ఒక్కరే ఇంట్లో ఒక్కరే ఇంట్లో ఆడపిల్లలు మా నాయనమ్మ మా యవ్వ తాతలు తాతలు తెచ్చుకొని చిన్నప్పుడే ఆయన ఒక్కరే పైకి వచ్చింది. స్వతహాగా పెద్ద మనుషులు కూడా పైకి వచ్చి సొంతంగా పైకి వచ్చినాడు, ప్రజల కోసం పనిచేసి పేరు తెచ్చుకున్నాడు. అటువంటి పేరు తెచ్చుకున్నానికి మా ఆయనకు ఈ రోజు ఆయన పేరు పాడు చేసే విధంగా ఆయన పనిచేస్తూ మా అరుణమ్మ ప్రజలలో పేరు తెచ్చుకుని ప్రజల మధ్యలో ఉండి ప్రజల మధ్యలో పేరు తెచ్చుకుందని చూసి ఓర్వలేక లేనిపోని మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళకు మీరందరూ గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు అందరూ తెలుసు, మా నాయన ప్రతి సంవత్సరం ఆయన దినవరాలు అయితే సమాధి కాడికి వస్తాం, నాయన కొంచెం సమాధి కాడ పూలు వేసుకుంటాం. ఎందుకంటే అప్పటి నుంచి వస్తాం ప్రతిసారి. ఓసారి ఎప్పుడైనా వీలు కాకుంటే రాకపోం, వీలైతే మటుకు అన్నిటికంటే అదే ముఖ్యం. ఏదైనా కొన్నిసార్లు రాలేకుండా వస్తున్నారు, వీలు కాకుండా రాకపోయాడు. ఆయన ఆడికి వస్తే కూడా ఆ ఇంట్లో నా ఇంట్లో ఎందుకు కూర్చున్నాం అంటాడు వచ్చి.
మా నాయన సమాధి మన ఇల్లు కాదు, అది మా నాయన ఇల్లు, మా పుట్టినిల్లు. ఆయన సంపాదించాడు, ఆయన కట్టలేదు, మా అమ్మ ఉంది కదా. కాబట్టి ఇవన్నీ ఇటువంటి గుణాలు కోరకు కేవలం రాజకీయము డబ్బు తప్పితే విలువ లేనాడు విలువ లేనటువంటి వాళ్ళకు గుణపాఠం చెప్పాలి. మీరందరూ మీ ఆడపిల్లని గెలిపారని చెప్పి మీకు ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లలు మిమ్మల్ని ఏమడుగుతలేరు, నాకు చీరలు సారీలు ఎక్కువ అని అడగలేదు, ఆ చీరలు సారీలు వద్దు, వాళ్ళ ఇష్టంలో నేను ఏమైనా తీసుకున్నాను తీసుకోము. నాకు కావాల్సిందల్లా మీ ప్రేమ, మీ అభిమానము. మీ అందరూ మా ఆడబిడ్డ మా ఇంటికి వచ్చిన అందరూ ఒకసారి సంతోషంగా ఆదరిస్తే చాలు. మీకు పని చేయడానికి నేను సిద్ధంగా ఉండా. ఈ ఊరికి చాలా చేయాల్సినటువంటి అవసరం, ఆ ధర్మం. ఎందుకంటే నాకు అధికారం ఉన్నప్పుడు కొంత చేసిన, ఆ తర్వాత నాకు అధికారం లేదు. మళ్ళీ ఈ రోజు మీరు కనుక నాకు అధికారం నా చేతికిస్తే ధన్వాడను పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపిస్తానని మీకు ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను. ధన్వాడ ఈరోజు ధన్వాడ మార్కెట్ యార్డ్ గురించి చెప్తున్నారు. మార్కెట్ యార్డ్ అయింది, ఇంతవరకు మార్కెట్ యార్డ్ లేదు, మూడేళ్ల దినమే మార్కెట్ యార్డ్ లేదు, ఏమీ లేదు. చెప్తుంటే మాట తప్పితే ఏం లేదని. ధన్వాడ మండలమే కాదు, నారాయణపేట నియోజకవర్గం అంతా కూడా మీ ఆడబిడ్డను ఆదరించాలని, మీ అందరి ఆడబిడ్డను దయచూడాలని మిమ్మల్ని అందరినీ చేతులు నమస్కరించి కోరుతా ఉన్నా. నాకు అవకాశం నీకు ఎప్పుడు నాకు ఓటేసే అవకాశం ఇంతకుముందు ఎప్పుడు రాలే. ఓ నైన్ తొంభై ఆరులో వచ్చింది పార్లమెంటు పోటీ చేసి అది పొద్దు ఓటుతో ఓడిపోయినా, అరవై అనగా నిలబడకుంటే నేను గెలుస్తుంది. అరవై అన్నం నిలబడిండే కొన్ని ఓట్లు అంటే కొంచెం ఓడిపోయినా అన్నం నిలబడకుంటే నాదే గెలుపు. అన్నం కూడా పార్లమెంటు పోటీ చేసింది ఇంకొక పార్టీ నుంచి, టీడీపీ నుంచి పోటీ చేసింది. ఆ రోజు ఆ రోజు పోటీ చేసిన సందర్భంగా కొంచెం ఓటుతో ఓడిపోయినా ఈ రోజు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది, మంచి అవకాశం. దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతుంది. మరి మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఈ యొక్క మంచి అవకాశం మరి బీజేపీ నుంచి ఈరోజు పార్లమెంట్ కు పోటీ చేసినటువంటి అవకాశం నాకు వచ్చింది. మరి మీరందరూ ఆదరించి కమలం పువ్వు గుర్తు మీద పార్టీలతో సంబంధం లేకుండా నేను మా ఆడబిడ్డ ఓటేస్తున్నాం. ఆ ఎవరో మా తెలియదు, ఆ ఇద్దరు ఎవరో మన ముఖం చూడలే, ముక్కు చూడలే. రేపు పొద్దున ఏ కష్టం వచ్చినా మా అరుణమ్మకు ఫోన్ కొడితే ఫోన్ నాకు పనిచేస్తుందని మీరు అందరూ కూడా మాట్లాడుకొని ఒకరికొకరు చెప్పుకొని ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా ప్రతి ఒక్కరు మాట్లాడుకొని మనమందరం అరుణమ్మ ఏంటని మన ఆడబిడ్డను మనం గెలిపించుకున్నాం. మన పారమోద పుట్టిన బిడ్డ, మన ధనవాడ పుట్టిన బిడ్డ, మన నారాయణపేటలో పుట్టిన బిడ్డ, మన ప్రాంతం ఆడబిడ్డ మనం గెలిపించుకున్నామని మీరు అందరూ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు పట్టుబట్టి ఒక్కొక్కరి ఇళ్ళ మీద కూర్చొని మనం ఈసారి అరుణమ్మకే ఓటు, అరుణమ్మ గుర్తు కమలం గుర్తు అని ప్రతి ఒక్కరూ చెప్పి ఓటు వేయించాలని వాళ్ళందరినీ చేతులెత్తి నమస్కరిస్తూ కోరుతా ఉన్నా.
ఎందుకంటే చాలా సేపు ఇంకా చాలా ఊర్లు పోయాలి. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ ఆడబిడ్డగా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్లకు, మేము ఈ గ్రామాలలో ప్రతి గ్రామంలో మీరందరూ ఒక్కొక్కరు ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి ఏ పార్టీ వారైనా సరే మన ఆడబిడ్డ నిలబడ్డది, మన అరుణమ్మ నిలబడ్డది, మనం గెలిపించుకున్నాం. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళు ఎవరో మనకు మనం పనిచేసేవాళ్ళు కాదు. సంచి నుంచి సీటు తెచ్చుకున్నటువంటి వాళ్ళు మనం ఓటేస్తే రేపు మనకి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మనం అడిగేటటువంటి దిక్కు ఉన్నారంటే మన మనిషి ఉన్నారని చెప్పి అందరూ కూడా చెప్పుకొని మరి కమలం గుర్తు మీద ఓటు వేయించాలని మీకు ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒక్కొక్కరు నేనే అరుణమ్మ, నేను అరుణమ్మ తమ్ముడిని, నేను అరుణమ్మ అన్నని, అరుణమ్మ తండ్రిలాంటి వ్యక్తిని, నేను అందరూ కూడా అండగా ఉంటామని అక్కలు చెల్లెలు మా అరుణమ్మ అని చెప్పి అనుకోని ప్రతి ఒక్కరూ మరి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని అందరూ చేయొచ్చు. ఒకసారి కమలం గుర్తుకే మన ఓటు అని చెప్పి చెప్పాలని కోరుతా ఉన్నా. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో బోలో భారత్ మాతా की, బోలో భారత్ మాతా की, బోలో భారత్ మాతా की.
Subscribe us and press the bell icon for more interesting updates.